అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పిశాచం పిలిచింది, రచన సుజనశ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? గోపయ్య మొక్కజొన్న చేలో మంచె మీద కూర్చున్నాడు మెళకువగా. రాత్రిపూట పందులు నక్కలు వస్తాయని జాగ్రత్తగా పొలాన్ని కాపలా కాస్తున్నాడు. అతడి ప్రక్కనే వడిసెలలో రాళ్లున్నాయి. మొక్కజొన్న కంకులు గాలికి ఊగుతున్నాయి. పౌర్ణమి దగ్గర పడుతోంది కాబట్టి చంద్రుడు వెన్నెలను ప్రపంచం మీదకి వెదజల్లుతున్నాడు. ఉత్తరపు వైపు గట్టు మీదుగా ఎవరో స్త్రీ ఏడుస్తున్నటువంటి ధ్వని వినిపించింది. అతడు చెవులు రిక్కించి విన్నాడు. ఈ వేళప్పుడు ఇక్కడికి ఏ స్త్రీ వస్తుంది? ఒకవేళ నక్క ఏదన్నా అరుస్తుందేమో. ఒక్కొక్కసారి నక్కల అరుపులు అచ్చం ఆడదాని ఏడుపులాగే ఉంటుంది. వడిసెలను చేతపుచ్చుకుని రాయి విసరటానికి రెడీగా లేచి నిలబడ్డాడు గోపయ్య మంచె మీద. అతడి కళ్లను అతనే నమ్మలేకపోయాడు. పొలంగట్టు మీద ఒక స్త్రీ కూర్చునుంది. ఆమె సన్నగా ఏడుస్తోంది. పాపం, ఎవరో ఏమిటో, ఇక్కడ ఎలా చిక్కుబడిపోయిందో. బహుశా పొరుగురు మనిషి అయి ఉంటుంది. ఏదో ఊరు పోతూ దోవ తప్పిపోయి ఉంటుంది. గోపయ్య మంచె దిగి వచ్చాడు. మొక్కజొన్న చేలోంచి దారి చేసుకుని నడిచి ఆమె దగ్గరికి చేరుకున్నాడు. ఆమె గట్టు మీద కూర్చుని ఏడుస్తోంది. ఆ మనిషికి 25 ఏళ్లు నిండి ఉండొచ్చు. నల్లగా ఉన్న ఆకర్షణీయమైన వంపులతో ప్రౌఢలా ఉంది ఆమె. ఎవరు నీవు? ఇక్కడ ఎలా చిక్కుబడిపోయావు? గోపయ్య సానుభూతిగా అడిగాడు. ఆమె దగ్గరకొచ్చిన వ్యక్తి వంక చూసింది. మాది నడిగడ్డపాలెం. రామన్నపేట పోవాల్సి దారి తప్పిపోయాను. రాత్రి చూస్తే పొద్దుపోయినట్టుగా కనిపిస్తోంది. నాకెవరు దిక్కు అంది ఏడుపు దిగమింగుకుంటూ. రామన్నపేట పోవాలా? ఇక్కడికి 5-6 కోసులుంటుంది. ఇప్పుడేం పోతావు? పొలం గట్ల వెంట త్రాచుపాములుంటాయి. నీకు అభ్యంతరం లేకపోతే నాతో పాటు మంచె మీద ఈ రాత్రి గడిపి తెల్లారంగానే పోదువులే అన్నాడు గోపయ్య. ఆమె ఒక్క క్షణం ఆలోచించింది. ఏ, నాతో ఇక్కడ ఉండాలంటే నీకు భయమా? గోపయ్య మళ్ళీ అడిగాడు. ఎందుకు భయం? నువ్వు మాత్రం మడిసివి కావా? నన్నేం పీక్కు తింటావనే? ఆమె ఏడు పాపి నవ్వటానికి ప్రయత్నించింది. మరైతే సందేహిస్తావెందుకు? మరేం లేదు, ఈ రాత్రికి ఇల్లు చేరకపోతే మా ఆయన మక్కెలెరగదంతాడు. ఓస్, అంతే కదా. కాకపోయినా ఇంత రాత్రి వేళ ఒంటరి దానివి ఎలా పోగలవు? కావాలంటే రేపుదయం నేను కూడా నీతో వచ్చి మీ ఆయనతో చెప్తాలే. ఆమె పెద్దగా నవ్వింది. ఎందుకు నవ్వుతావు? గోపయ్య అమాయకంగా అడిగాడు.
నవ్వక ఏం చేసేది? రాత్రి రానందుకే మా ఆయన అనుమానపడుతూ ఉంటే నిన్ను కూడా వెంట పెట్టుకెళ్తే నిన్ను నన్ను ఇద్దరిని నరికి అక్కడే పాతి పెడతాడు. రాత్రి అంతా ఎవడి దగ్గర పడుకున్నది కాక రంకుమొగుడిని కూడా వెంటబెట్టుకొచ్చావటే అని విరుచుకుపడ్డో. రంకుమొగుడు అనేసరికి గోపయ్య ఒళ్ళు పులకరించింది. అతను పెళ్లి కాని బ్రహ్మచారి, స్త్రీ సుఖం అట్టే ఎరగనివాడు. ఎదురుగా మదించిన ఆడది మాటలు మాట్లాడుతూ ఉంటే అతడు నోరు తెరుచుకుని వింటున్నాడు. మధ్య మధ్యలో నవ్వుతున్నాడు ఆమె మాటలకి. ఇద్దరూ మంచం మీదకి ఎక్కారు. పొలంలో వాళ్ళిద్దరూ తప్పిస్తే చుట్టుపక్కల నరసంచారం లేదు. అన్నం తిన్నావా? గోపయ్య అడిగాడు ఆమెని. లేదు, సాయంకాలం అనంగా బయలుదేరాను. అయినా నాకు ఆకలిగా లేదులే. పర్వాలేదు, నేను బువ్వ తెచ్చుకున్నాను, అందులోనే ఇద్దరం తిందాంరా అన్నాడు అన్నం మూట విప్పుతూ. నాకొద్దులే, నువ్వు తిను అన్నదామె. నువ్వు ఆకలితో ఉంటే నేను ఎలా ఊరుకోగలను? కానీ నువ్వు ఒక ముద్ద నేను ఒక ముద్ద తిందాం. ఏ సరే గాని నీ ఇష్టం అంది ఆమె. గుడ్డలో విస్తరి మీద ఇద్దరికీ సరిపడా అన్నం ఉంది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అన్నం తిని తాబేటి కాయలోని నీళ్లు త్రాగారు. బ్రేవ్ అంటూ త్రేయించాడు గోపయ్య. నీకు పెళ్ళయిందా? ఆమె అడిగింది. ఇంకా లేదు. నీకు పిల్లలా? గోపయ్య అడిగాడు. సరేలే, ఆ భాగ్యం కూడానా? మా ఆయనకి అనుమానం రోగం అయితే ఉంది కానీ పెళ్ళాన్ని సుఖపెట్టే యోగం లేదు. పెళ్ళై ఇప్పటికీ 3 ఏళ్ళయింది. ఇంతవరకు 2 సార్లు లేక 3 సార్లు కలిసి ఉంటాం. గోపయ్య లేచి మంచం మీద గడ్డిని విశాలంగా పరిచి దాని మీద దుప్పటి పరిచాడు. నువ్వు పైన పడుకో, నేను వెళ్ళి ఆ గట్టు మీద పడుకుంటాలే అన్నాడు గోపయ్య. చాలే అయ్యా, పెద్ద మొగోడివి, గట్టు మీద ఏ పురుగన్నా గరిస్తే ఏంగాను, రారా ఇద్దరం ఇక్కడే సరిపుచ్చుకుందాం అని అతడి చేయి పట్టుకుని లాగిందామె. గోపయ్య బ్యాలెన్స్ తప్పి ఆమె మీద పడ్డాడు. ఆమె రొమ్ముల స్పర్శ అతన్ని వివసుణ్ణి చేసింది. ఉలికిపాటుతో లేచి తమాయించుకోబోయాడు. కానీ ఆమె అతన్ని లేవనీయలేదు. రేపుదయానికి ఉంటామో చస్తామో, చేతికి దొరికిన అవకాశాన్ని చేతులారా పాడు చేసుకుంటామా అంది అతడి చెక్కిళ్ళు నిమురుతూ. ఆమె స్పర్శ తగిలిన చోటల్లా అతడి దేహం పులకించిపోతోంది. ఒక పక్క తనకి ప్రవర్తన కొత్తగా ఉంది, మళ్ళీ అంతలోనే గాబరా పడుతున్నాడు. ఒళ్ళు చెమటలు పట్టింది. ఒట్టి బెదురుగొడ్డోళ్ళ ఉన్నావే, ఇదివరకు అన్నాడు ఎంగిలి పడలేదా? ఆమె కిలకిలా నవ్వింది. తన పై చెంగు తీసి అతడి మొహం మీద చెమటను తుడిచింది. ఎత్తుగా రారమ్మని ఎగిరెగిరి పడుతున్న ఆమె వక్షోజాలు అతనిలో అగ్నిపర్వతాల్ని విరజిమ్ముతున్నాయి. తప్పు కదూ అన్నాడు గొంతు పెగిలించుకుని. ఆడదానికి తప్పు, మగ మహారాజుకి నీకే కొత్త అని భయపడకు, అన్నీ నేను నేర్పుతా కదా. ఇలా అయితే రేపు పెళ్ళాన్ని ఎలా ఏలుకుంటావయ్యా గోపయ్య?
నీ పేరేమిటి? ఆమె చెంపల్ని తన పెదాలతో స్పృశిస్తూ అడిగాడు గోపయ్య. రాజమ్మ. బాగుందా? ఆమె నవ్వింది అతని మీదకి లాక్కుంటూ. బావుంది. ఏమిటి, నేనా నా పేరా? రెండూను అంటూ ఆమె చేతుల్లో కీలుబొమ్మయ్యాడు. కోడి కూసింది. గోపయ్యకి నిద్రలేదు. ఆమె లేచి తన చీర సరిచేసుకుంది. జాకెట్ ముడి బిగించి కట్టుకుంది. తస్సదియ్య, కుర్రాడివేనా నన్ను తినేశావు. రేపు కూడా ఇదే వేళకొస్తాను, ఉంటావు కదా? ఉంటాను, నేనెక్కడికి పోతాను? మరైతే మీ ఆయన కోపడ్డా? కోపడిని ఏం చేస్తాడు, నాలుగు తంతాడు అంతేగా. నువ్విచ్చే సుఖం ముందు ఆ దెబ్బలో లెక్క. వస్తా, తూర్పు రేఖలు తెల్లారుతున్నాయి అంటూ ఆమె మంచిగా దిగి చాలగట్ల వెంబడే చకచకా నడిచి కనుచూపు మేరలోంచి మాయమైపోయింది. గోపయ్య ఆమె కనుమరుగయ్యేదాకా ఆమె వంకే చూస్తూ ఉండిపోయాడు. రాత్రల్లా నిద్రలేదేమో దుప్పటి కప్పుకుని నిద్రలోకి పడ్డాడు. బారెడు పొద్దెక్కి ఎండ మీద పడి చురుక్కుమనేసరికి గోపయ్య లేచి కూర్చున్నాడు. అతడి కళ్ళు మండుతున్నాయి, కాళ్ళు లాగేస్తున్నాయి. 10 లంకనాలు పడ్డవాళ్లాగా డీలా పడిపోయాడు. అనుభవం కొత్త కదా, కొత్తలో ఇలాగే ఉంటుందేమో అని సరిపెట్టుకున్నాడు అతను. దుప్పటి భుజాన పెట్టుకుని ఇంటికి చేరాడు గోపయ్య. ఇంటి యజమానురాలు రావులమ్మ అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఏమిరా గోపిగా అలా ఉన్నావే అని అడిగింది. గోపయ్య తత్తరపడ్డాడు. ఏమిటోనమ్మా, రాత్రంతా జ్వరం తగిలినట్టుగా ఉంది, రేపటికి అదే సర్దుకుంటుందిలే అమ్మా అన్నాడు చివరికి. సరేలే, సర్ది తింటావా? తింటాను అంటూ పాకలోంచి తన సత్తు గిన్నెను కడుక్కొని వచ్చి కూర్చున్నాడు గోపయ్య. జొన్న సంకటి, ఉల్లిపాయ, ఎండు కారం తెచ్చి ఆ గిన్నె నిండా వేసింది రాములమ్మ. గోపయ్య ఆవురు ఆవురంటూ తినేశాడు. గిన్నె ఖాళీ అయిపోయింది. అమ్మగారు మళ్ళీ కేక పెట్టాడు. ఏమిట్రా, నీళ్లు కావాలా అని లోపల నుంచే కేక పెట్టింది రావులమ్మ. ఇంకొంచెం సంకటి కావాలమ్మా అన్నాడు గోపయ్య. రావులమ్మ ఆశ్చర్యపడుతూ బయటకొచ్చింది. ప్రతిరోజు గిన్నె నిండకుండా పెట్టెత్తాను, అదే వాడికి ఎక్కువయ్యి కొంత మిగిల్చేసేవాడు. అలాంటిది వాళ్ళ గిన్నె నిండా పెట్టినా తినేసి ఇంకా కావాలంటున్నాడేమిటి, విచిత్రం అనుకుంటూనే మరికొంత తెచ్చి పడేసింది. నిదానంగా దాన్ని కూడా తినేసి లేచాడు గోపయ్య. గొడ్ల దగ్గర చెత్త తీసి బాగు చేయటం, చెరువుకెళ్ళి నీళ్లు తోడిపోయటం, ఇలాంటి ఇంటి పనులు చేయసాగాడు గోపయ్య. పొద్దు వాలుతున్న కొద్దీ గోపయ్యకు ఆలోచనలు ఆమె మీద, రాజమ్మ మీదకే మళ్ళుతున్నాయి. ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడు పొలానికి పోదామా అని నిమిషాలను లెక్కబెట్టుకుంటున్నాడు గోపయ్య. సాయంత్రం కాగానే ఇంటి పనులన్నీ పూర్తి చేశాడు. అన్నం తిని మరికొంత మూట కట్టుకుని దుప్పటి భుజానేసుకున్నాడు.
చేతికర్ర పుచ్చుకుని కిర్రు చెప్పులు తొడుక్కుని ప్రయాణం అవుతున్న గోపయ్యను చూసి రాములమ్మ అడ్డు తగిలింది. ఎరా, రాత్రి జ్వరం తగిలిందంటివి కదా, పోనీ ఈ పూటకి పొలానికి పోకుండా ఇక్కడే పడుకో, ఇంటాయన పోతాళ్లే కాపలాకి అంది. గోపయ్య గుండె గుబేలు మంది. తన కోసం రాజమ్మ వచ్చే విషయం ఆయన పసిగడితే ఇంకేమన్నా ఉందా? ఎందుకమ్మా, జ్వరం జారిందిలే, ఈ మాత్రం దానికి మీరేం బెంగపడకండి అంటూ సమాధానం కోసం చూడకుండా ముందుకు సాగిపోయాడు గోపయ్య. దోవలో నడుస్తున్న గోపయ్య ఆలోచనలన్నీ రాజమ్మ చుట్టూనే పరిభ్రమిస్తున్నాయి. అంత యవ్వనవతి అయిన దానికి ఏమీ చేతగాని వాడిని ఎందుకు భర్తగా చేశాడో ఆ బ్రహ్మ. ఏమైతేనే తనలాంటి వాడు అదృష్టం పండింది. 1000 రంపలొచ్చినా ఆమె తన్ను క్రితం రాత్రి సుఖపెట్టినట్టుగా ఎవరూ సుఖ ఇవ్వలేరు అనుకున్నాడు. అంతలోనే అతడికి భయం వేసింది. రేపు రాత్రి వస్తానని చెప్పింది, నిజంగా వస్తుందా? అనుక్షణం అనుమానించి ఆమె భర్త ఆమెను ఇంట్లోంచి బయటికి రానిస్తాడా? ఈవేళ ఆమె బయలుదేరి వచ్చిన దోవలో మరెవరన్నా ఆమెను మళ్ళించుకోరు కదా. మంచం మీద కూర్చుని రామన్నపేట వైపుగా చూస్తూ కూర్చున్నాడు గోపయ్య. పొలంలోకి పంది జొరబడి కొంత భాగాన్ని పాడు చేశాక కానీ అతడు ఈ లోకంలోకి రాలేకపోయాడు. కంగారుగా వడిసెలతో రాళ్లు విసిరి దాన్ని బెదరగొట్టాడు. పంది పారిపోయింది. జొన్న కంకులు చాలా విరిగిపోయినాయి. తన యజమాని వాటిని చూశాడంటే తన మక్కెలు ఎరగదంతాడు. ఇప్పుడు ఏటి చేయటం అంటూ విరిగిపోయిన కంకుల వంక విచారంగా చూస్తూ నిలబడ్డాడు. వెనక నుంచి కిలకిల నవ్వు వినిపించింది. గోపయ్య వెనుదిరిగి చూశాడు. రాజమ్మ నిలబడుంది. ఎర్ర రంగు రైక, తలలో పూలు, చేతుల నిండా గాజులు, మెడలో లాకెట్, చేతుల నిండా గాజులు, మెడలో పసుపుతాడు, మరో బంగారు గొలుసు, చెవులకు రాళ్ల కమ్మలు. రాజమ్మ నిన్నటికంటే కూడా ఎంతో అందంగా కనిపించింది అతడి కళ్ళకి. ఏమిటి బుల్లోడా, ఈసారంగా ఉన్నావేంది అని అడిగింది రాజమ్మ. ఏముంది, నిన్నే జపం చేస్తూ పరాగ్గా ఉన్నానేమో, పంది చేలోబడి అన్నీ పాడు చేసింది అన్నాడు గోపయ్య. ఉస్, ఇంతే కదా, ఆమె తేలిగ్గా కొట్టిపారేసింది. నీకు తేలిగ్గానే ఉంటుంది. రేపు మా యజమాని చూశాడంటే నా ఎముకల్లోకి సున్నం లేకుండా కొడతాడు. చూడు చిన్నోడా, రేపు ఉదయానికి కదా మీ యజమాని వచ్చేది, ముందు పైకిరా, రేపు తెల్లారేలోగా నీకు ఉపాయం చెప్తాగా. ఏం చెప్తావో ఏమో అంటూ అన్యమనస్కంగా ఆమె వెంటే మంచి ఎక్కాడు. మధ్యలో అతడు ఆగాడు. ఏమిటి మళ్ళీ అంది. పంది జ్వరబడినట్టుంది మళ్ళీ, రుచి మరిగిన పంది, ఇందాక పైరును పాడు చేసిన పంది మళ్ళీ వచ్చినట్టుందంటూ గోపయ్య లేవబోయాడు. వద్దు, నువ్వు లేవకు, దాన్ని నేను పోగొడతాగా అంటూ ఒక చేత్తో అతన్ని తన మీదకి హత్తుకుంటూ మరో చేత్తో వడిసెల్లోని రాయిని తీసి విసిరింది.
తనెంతో గురి చూసి కొడితే గానీ రాయి పందికి తగలదో, అటువంటిది ఆమె ఆషామాషిగా రాయి విసరంగానే అది వెళ్ళి పందికి తగలటం, అది పెద్దగా చావు కేకపెట్టడం జరిగింది. గోపయ్య తన పనిలో నిమగ్నుడయ్యాడు. మళ్ళీ తెల్లవారుజామున కోడి కూసే వేళకి ఆమె మంచి దిగి వెళ్ళిపోయింది. అరేరే, పొలం పాడైనందుకు ఏదో ఉపాయం చెప్తానందే, ఆమె చెప్పను లేదు, నేనైనా అడిగాను కాను అనుకున్నాడు గోపయ్య. కళ్ళు మండుతున్నాయి, కాళ్ళు పీకుతున్నాయి. నిద్రొస్తున్న అతడు ఆపుకుని లాంతర తీసుకుని నిన్న రాత్రి పంది పాడు చేసిన వైపుగా వెళ్ళాడు. అతడి కళ్ళను అతనే నమ్మలేకపోయాడు. పైరులో ఒక్క కంకు కూడా పాడవలా. పైగా రాజమ్మ విసిరిన రాయి తగిలి పంది టకీమని చచ్చింది. సామాన్యంగా పంది ఒక మాత్రం దెబ్బకు చావదు. గోపయ్య ఆలోచనలు పొలం గురించి విచారించనివ్వలేదు. రాజమ్మ గురించిన మధుర భావాలు సెంటు వాసనల్లా అతని శరీరం చుట్టూ తిరుగుతున్నాయి. ఇంటికి వెళ్ళంగానే రాములమ్మ గయ్యమని విరుచుకుపడింది. ఏమిట్రా రాయిలాగా ఉండేవాడివి రోజు రోజుకి ఇలా అయిపోతున్నావు? ఆచార్యులు గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా కషాయం అన్నా తెచ్చుకుని తాగు అని అరిచింది. నాకేమమ్మగారు, నేను బాగానే ఉన్నానే అన్నాడు గోపయ్య. అతడి మనసు ఎంతగానో విచారిస్తోంది. అతడి శరీరం మాత్రం ఉండాల్సిన స్థితిలో లేదు. అయినా ఆ పరిస్థితిని గమనించే ఎత్తులో లేడు గోపయ్య. మధ్యాహ్నం రాములమ్మ మరోసారి పోరిన మీదట గోపయ్య శటగోపాచారి ఇంటికి బయలుదేరాడు. శటగోపాచారి ఆ ఊరి విష్ణు ఆలయంలో పూజారి. ఆయుర్వేద వైద్యం, అలోపతి వైద్యం చేస్తాడు. భూత వైద్యం, గ్రహశాంతులు, దయ్యం పట్టిన వాళ్ళకు బాగు చేయటం ఇవన్నీ ఆయనకి వారంలో 2 రోజులు అదే పని. నమస్కారం అండి అన్నాడు గోపయ్య ఆచారి గారిని చూస్తూనే. ఏమ్రా గోపిగా ఇలా వచ్చావే? మరేం లేదండి, 2 రోజుల నుంచి నాకు ఒంట్లో సరిలేదు, అమ్మగారే మీ దగ్గరికి పొమ్మని కోప్పడ్డారు. కూర్చో అలాగా అంటూ అగరొత్తులు వెలిగించి అతడు చుట్టూ ధూపం వేశాడు. వారం రోజుల నుంచి రాత్రిపూట ఎక్కడ పడుకుంటున్నావురా? ఆచారి అడిగాడు. మొక్కజొన్న చేలో మంచి మీద కాపలా కాస్తున్నానండి. నువ్వు ఒక్కడవేనా? గోపయ్య సిగ్గుపడ్డాడు. మరేనండి. వరే అబద్ధం చెప్పకో, నీకోసం ఒక ఆడమనిషి రావట్లేదు? ఆచారి రెట్టించి అడిగాడు. గోపయ్య ఆశ్చర్యపోయాడు. తనెంతో రహస్యంగా చేస్తున్న పని ఈయనకి ఎలా తెలుసా అనుకున్నాడు. ఏంరా మాట్లాడమే? అవునండి, ఒక ఆడమనిషి నా కోసం వస్తుంది. గోపయ్య నిజాన్ని ఒప్పుకున్నాడు. ఒరే, నువ్వు 6 నెలల కన్నా బ్రతకవరా, నిన్న భగవంతుడు కూడా రక్షించలేడు. గోపయ్య అదిరిపోయాడు. అదేంది ఆచార్య గారు, మీరు అనేదేమిటో నాకు అర్థం కావట్లా. అదేరా, నీకోసం వచ్చి ఆడది ఎవరనుకున్నావు? ఇక గోపయ్య ఇంటి దేవో పట్టాడు. ఆచార్య గారు తన చేతికి తాయెత్తు కట్టాడు. అది తన ఒంటి మీద ఉన్నంతకాలం తనెవరికీ భయపడాల్సిన పని లేదు. అయితే ఇవాళ రాత్రితో ఆమె సంగతి, అదే రాజమ్మ సంగతి అటో ఇటో తేల్చుకోవాలి. అది ఎలాగో ఆచార్య గారే ఉపాయం చెప్పారు. ఈ రాత్రికి దాన్ని ఆచరించడమే తన పని.
రాత్రి అయింది. మంచం మీద గోపయ్య నీరసంగా పడుకొనున్నాడు. రాజమ్మ నిచ్చెన మీదుగా మంచం మీద కిక్కి పడుకొనున్న గోపయ్య వంక ఆశ్చర్యంగా చూసింది. ఏమిటలా ఉన్నావు అని అడిగింది. గోపయ్య ఆమె వంక కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగాడు, ఇప్పుడే కదా నువ్వు వెళ్ళింది, అప్పుడే తిరిగొచ్చావే, ఇంటికి పోలేదా? ఈ తడవ రాజమ్మ ఆశ్చర్యపోయింది. నువ్వేం మాట్లాడుతున్నావు గోపయ్య, నేను రావటం ఏమిటి పోవటం ఏమిటి, నేను ఇప్పుడే కదా వస్తూ ఉంటా. ఇదిగో నీ ఆటలు నా దగ్గర కాదు, ఇంతకుముందు ఒక గంట ముందు వస్తేవి, ఇద్దరం సుఖాన్ని పంచుకున్నాం. మీ ఆయన ఇంటి దగ్గర చింతబరికలు పట్టు కూర్చొని రంకెలు వేస్తున్నాడంటివి, అందుకే రాత్రి కొనటానికి వీల్లేదని వెళ్ళిపోతివి కదా. చాలే నీ పరాచికాలు, సరసమాడటానికి నీకు ఇదే అదను అంది. పోనీ నా మాట అబద్ధమైతే నా ఒళ్ళు చూడు ఎంత నీరసంగా ఉందో, గంటలో 2 సార్లు పని ముగించుకుని పోతివి, నా పని ఎలా ఉంటుంది ఇంకా? రాజమ్మ నమ్మినట్టుగానే ఉంది. ఏమిటి అచ్చం నా అలాగే ఉందా వచ్చిన మనిషి? ఆశ్చర్యంగా ఉందే. నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఇందాకొచ్చిన మనిషి అసలు రాజమ్మ కాబోలు, నువ్వే రాజమ్మ వేషంలో వచ్చిన మరో ఆడదానివేమో అని ఇందాడి నుంచి మదనపడి చస్తున్నాను. రాజమ్మ అతన్ని ప్రేమగా తనకేసి హత్తుకుంది. నీకో నిజం చెప్తాను, భయపడవు కదా అంది. నువ్వు నా పక్కనుండగా నాకేం భయం? రాజమ్మ అతడి చెక్కిళ్లను ముద్దాడింది. వేళ్లతో మెటికలు విరిచింది. నేనంటే నీకెంత ప్రేమ అని. ఏమిటి నువ్వు చెప్తానన్నది? గోపయ్య అడిగాడు మళ్ళీ. ఈ ప్రాంతాలలో కామినీ పిశాచం ఒకటి తిరుగుతోందట. పెళ్లి కాని బ్రహ్మచారుల్ని మామూలు స్త్రీ రూపంలో వచ్చి అనుభవించిపోతోందట. అయితే దాని వలలో చిక్కుకున్నవాడు 6 నెలల్లో చనిపోతాడు. అమ్మయ్యో, అయితే ఇందాక నీ రూపంలో వచ్చిన ఆడమనిషి ఆ పిశాచేనంటావా అనే నా అనుమానం. ఇదివరకే నీకు హెచ్చరిక చేద్దామనుకున్నాను, కానీ వీలు పడలేదు. అయ్యో, అలాగైతే అది కూడా రోజు ఇలా దొంగచాటుగా వచ్చి నా ఊపిరి తోడేస్తుంటే నా పని ఆఖరే. రాజమ్మ, నేను నీతో సుఖాన్ని వదులుకోలేను. ఎలాగైనా దాని పీడ వదిలే మార్గం చెప్పు. ఆమె గడ్డం పుచ్చుకుని బతిమాలుతున్నట్టుగా అడిగాడు గోపయ్య. రాజమ్మ ఒక్క నిమిషం ఆలోచించింది. లే చెప్తాను, నాతోరా. రాజమ్మ మంచె దిగి పొలం గట్ల మీదుగా నడిచింది. ఆమె వెనకాలే గోపయ్య కూడా నడుస్తున్నాడు. మర్రి చెట్టుకి ఇవతలగా ఒక పెద్ద పుట్ట ఉంది. ఆ పుట్ట మీదకి సన్నని తీగ చెట్టు ప్రాకుతోంది. రాజమ్మ చెట్టుకేసి చూపిస్తూ, ఆ తీగ మూరుడు తెంచు అంది. అమ్మయ్యో, పక్కనే పుట్ట, అందులో త్రాచుపామున్నా ఉండొచ్చు, అది మీద పడితేనో? గోపయ్య భయంగా అన్నాడో లేదో పుట్టలోంచి త్రాచుపాము పైకి లేచి పడగ విప్పింది. గోపయ్య అదిరిపడ్డాడు. 4 అడుగులు వెనక్కేశాడు. ఏం భయం లేదు అంటూ రాజమ్మ తన చేతిని గాలిలో ఆడించింది. పాము కిక్కురు మనకుండా పుట్టలోకి జారుకుంది. గోపయ్య ఆశ్చర్యంతో, భయంతో, అనుమానంగా ఆమె వంక చూశాడు. ఈమె మనిషా లేక?
గోపయ్య పుట్ట మీద కొంగి మూరెడు లతని తెంచాడు. ఇంకా మంచి మీదకు పోదాం పద అంది రాజమ్మ. గోపయ్య ఆమె చేయి పుచ్చుకోబోయాడు. ఆమె అతనికి అందకుండా తప్పుకుంది. కాసేపు నన్ను ముట్టుకోకు అంది రాజమ్మ భయంగా. ఏ? పైకి వెళ్ళాక చెప్తాను, అరవకుండా నడు. ఇద్దరూ మంచం మీదకి ఎక్కారు. రాజమ్మ తనను తాకుతూ కూర్చునేది ఎప్పుడు, అలాంటిది ఇప్పుడు ఆమె దూరంగా కూర్చుంది. ఈ చెట్టు తీగను దగ్గరుంచుకుంటే నీ దగ్గరికి ఏ కామినీ పిశాచి రాలేదు. నేను లేనప్పుడు దీన్ని ఎప్పుడూ నీ దగ్గరుంచుకో అన్నది రాజమ్మ. చెట్టు తీగను తన చేతికి చుట్టుకున్నాడు గోపయ్య. రాజమ్మ కళ్ళల్లోకి చూస్తూ కూర్చున్నాడు. దీంతో ఆ పాడు పిశాచం ఆట కట్టు, లేకపోతే బంగారం లాంటి కుర్రాడిని పాడు చేయటానికి తయారవుతుందా? ఇక ఆ చెట్టు తీగను కాసేపు పక్కనుంచు. ఏ దగ్గరుంటే మాత్రం నువ్వు మనిషివే కదా అన్నాడు గోపయ్య. ఆ తీగకు మైల సోకకూడదు, అందుకని మనిద్దరం సుఖించేటప్పుడు దాన్ని తీసి పక్కకు పెట్టు అంది రాజమ్మ నవ్వుతూ. గోపయ్య తీగ ఊడదీయలేదు. నాకు భయం, మాయదారి పిశాచం మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో. అబ్బబ్బా, రాదని నేను చెప్తున్నాను కదా, ఇక ఆలస్యం చేయకు, నేను ఆగలేను. రాజమ్మ వగలిపోయింది. ఆగాల్సిందే, మన స్నేహం నిన్నటితో అయిపోయింది గోపయ్య తాపీగా అన్నాడు. మళ్ళీ వచ్చింది? రాజమ్మ చిరుకోపంగా అడిగింది. నువ్వు మాత్రం మనిషివా? నువ్వు కామినీ పిశాచానివే. 6 నెలల్లో నన్ను యమధర్మరాజు దగ్గరికి పంపవని నమ్మకం ఏమిటి? రాజమ్మ విస్తుపోయింది తన రహస్యం బయట పడిపోయినందుకు. అంతలోనే తమాయించుకుని నవ్వింది. మొత్తానికి అసాధ్యుడివే, నా రహస్యం నా ద్వారానే కనుక్కున్నావు. నిజమే, నేను కామినీ పిశాచాన్ని. కామవాంఛలు తీరకుండానే అర్థాంతరంగా చనిపోయిన వాళ్ళం ఇలా తిరుగుతూ ఉంటాం. బ్రహ్మచారులను వెతికి పెట్టుకుని వాళ్ళను పట్టుకుని మా కోరికలు తీర్చుకుంటాం. అయితే మనుషుల్లో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నట్టే మాలోనూ 2 రకాల వాళ్ళు ఉంటారు. మంచివాళ్ళు తమకిష్టమైనంతకాలం తమకు దొరికిన ప్రియుడితో సుఖించి చివరిలో వాళ్ళకి ఏదైనా మేలు చేసిపోతారు. చెడ్డవాళ్ళేమో 6 నెలలు సుఖాన్ని జుర్రుకుని ఆ తర్వాత వాడి రక్తం త్రాగేసిపోతారు. రాజమ్మ అసలు రహస్యాన్ని వెల్లడించింది. నువ్వు మాత్రం చెడ్డదానివి కాదని నమ్మకం ఏమిటి? అందుకే మన స్నేహానికి దండం పెట్టేశాను. వెళ్ళి మరెవరినన్నా చూసుకో, నా మానాన నన్ను బతకని అన్నాడు గోపయ్య. రాజమ్మ గోలు గోలు నేడ్చింది. చూసావా మీ మగవాళ్ళు ఎంతటి కృతజ్ఞులో. కాకపోతే ఆడదాని మొహం ఎరగని వాడికి నీకు స్వర్గాన్ని చూపించానా? ఇప్పుడు నన్ను ఆ మొహమాటం కూడా లేకుండా నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొడతావా? గోపయ్య ఆమె ఏడుపుకి మోసపోలేదు. మళ్ళీ ససేమిరా చెట్టు తీగను చేతి నుంచి విప్పనన్నాడు. బతిమాలింది మళ్ళీ ఏడుపు మాని. చూడు గోపయ్య, నీకు ఏ అపకారం జరగదని మా పిశాచ నాయకుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నీతో 6 నెలలు లేదా 5 నెలలు కాదు 4 నెలలు అనుభవించిన తర్వాత నేను శాశ్వతంగా వెళ్ళిపోతాను. అప్పుడు నీకు మేలు చేస్తాను. ఈ పొలానికి కొద్ది దూరంలో భూమిలో 2 లంకె బిందెలున్నాయి. వాటి నిండా బంగారు కాసులున్నాయి. అవి నీ పరం చేసి వెళ్తాను. నువ్వు లక్షాధికారి అయిపోతావు. అందమైన పిల్లని చూసి పెళ్ళాడి సుఖంగా జీవించవచ్చు. ఏమంటావు?
ఏమంటావు చివరికి? నీ మెరమెచ్చు మాటలతో నన్ను మోసపుచ్చలేవు. నీ దారి నువ్వు చూసుకో. రాజమ్మ మరోసారి బ్రతిమాలింది. పమిట తొలగించి తన యవ్వనాన్ని చూపించి అతన్ని ఊరించింది. వగలుపోయింది. ఎన్ని చేసినా గోపయ్య లొంగి రాలేదు. రాజమ్మ ఆశ వదులుకుంది. తన చేతికి చిక్కిన పెట్ట చేతుల్లోంచి జారిపోయినట్టుగా బాధపడింది. గోపయ్య, పోనీ నువ్వు చెప్పినట్టుగానే మనం శాశ్వతంగా విడిపోదాం. నిన్నటిదాకా మనిద్దరం స్వర్గ సుఖాలను అనుభవించాం. రేపటి నుంచి ఆ చెట్టు తీగను భద్రంగా చేతికి చుట్టుకో, లేదా చేతికి మురుగులు చేయించుకుని ఈ తీగను అందులో వేయించుకో. నీకు శాశ్వత రక్షణగా ఉంటాయి. ఎటూ మనం విడిపోతున్నాం కదా, ఇదే మనకు ఆఖరి రాత్రి. ఈ ఒక్క రాత్రి చివరిసారి సుఖిద్దాం. రేపు రాత్రికి నేను ఎవరినన్నా వెతుక్కుంటాను. ఇప్పుడు నువ్వు కాదంటే ఇంత అపరాత్రి వేళ నాకెవరు దొరుకుతారు? నా ఒళ్ళు విరహంతో కాగిపోతుంది. ఈ రాత్రికి నా తాపాన్ని తీర్చు, ఏమంటావు? గోపయ్య ఒక్క నిమిషం ఆలోచించాడు. ఆమె చెప్పింది సబబుగానే ఉంది. ఈ ఒక్క రాత్రి ఆమెను అనుభవిస్తే పోయిందే ఉంది. ఎటు ఆమె ఇంత దూరం వచ్చింది కదా అనుకుని మెత్తపడ్డాడు. నాకేం అపకారం తలపెట్టవు కదా అని మరోసారి అడిగాడు. దేని మీద ప్రమాణం చేయమంటే దాని మీద చేస్తాను. నీకే ప్రమాదం జరగదు. రా త్వరగా, నన్ను కౌగిలించుకో. ఈ తాపానికి తట్టుకోలేకుండా ఉన్నానంటూ ఆమె తన పమిటను జార్చింది. ఉద్రేకంతో ఆమె వక్షోజాలు ఎగిరిగిరి పడుతున్నాయి. గోపయ్యగా ఆగలేకపోయాడు. చేతికున్న చెట్టు తీగను విప్పి పక్కనే పెట్టాడు. సుడిగాలిలా వచ్చి రాజమ్మ అతన్ని వాటేసుకుంది. అతడి శరీరాన్నంతా ముద్దులతో ముంచెత్తింది. నా బంగారు గదు, నీ అంతటి మంచివాడు దొరుకుతాడా నాకు మళ్ళీ అని ఒళ్ళంతా తన చేత్తో తడిమింది. గోపయ్య పరవశంతో కట్టలు తెంచుకున్న ఉద్రేకంతో ఆమె మీదకి దూకాడు. అర్ధరాత్రి దాటింది. ఎక్కడో గొడ్లగోబ అరుపు వినపడింది. తీతు పిట్ట వికృతంగా కూస్తూ వాళ్ల మీదగా ఎగిరిపోయింది. అలసటగా పడుకున్నాడు గోపయ్య. రాజమ్మ అతడి మీదగా వంగి చూస్తోంది. గోపయ్య కళ్ళు తెరిచి ఆమె వంక చూశాడు. చూస్తూ ఉండగానే ఎంతో అందంగా ఆకర్షణీయంగా తన పాలిట రంభలాగా ఉన్న రాజమ్మ వికృతంగా మారిపోయింది. విరబోసుకున్న జుట్టు, ఎర్రటి కళ్ళు, గద్ద ముక్కు, ఎత్తుపళ్ళు, నాలుక బయటికి చాపి గుండెలు అవిసేలా భయంకరంగా ఉంది. చేత చిక్కిన సుఖాన్ని జుర్రుకోలేని అసమర్థుడు నీవు. 6 నెలల పాటు అమరసుఖం ఇచ్చేదాన్ని. ఆ స్వర్గ సౌఖ్యాల్ని కాలదాను తన్నుకున్నావు చేతులారా. ఎప్పుడో వచ్చే మృత్యువుని ఇప్పుడే పిలిచి తెచ్చుకున్నావంటూ తన గోళ్లతో అతడి కంఠాన్ని నొక్కింది. గోపయ్య కళ్ళు తేలవేశాడు. నాలుక బయటికి వెళ్ళబెట్టాడు. బాధతో గిలగిలా తన్నుకున్నాడు. ప్రాణం పోయిన గోపయ్య శరీరం చూసేందుకు భయంకరంగా తయారైంది. వికృతంగా అరుస్తూ ఆమె గాలిలోకి లేచింది. ఆకాశంలో తేలుతూ ఎటో వెళ్ళిపోయింది. అదండి కథ. మళ్ళీ చివరిలో అంతగానం కష్టపడి ఆయన చెప్పిందంతా విని ఇక్కడికొచ్చి అంతా అమలు చేసి అన్నీ చేసిన తర్వాత మళ్ళా ఆమె మాటలతో పడిపోయాడు మళ్ళీ. దానివలన చివరికి మృత్యువే వచ్చింది. ఎందుకంటే ఒకసారి నేను ఉండను నీతో అని చెప్పనన్న తర్వాత ఒప్పుకున్నాడు అంటే దానికి అతను కూడా ఆలోచించుకోవాలి కదా. కానీ ఆ ఫీల్ ఎక్కువ ఉంది మనకి ఆమెతో కలిసి ఉండాలి అనేది. అందుకే మనకి పల్లెటూళ్ళలో చాలా చోట్ల ఓ స్త్రీ రేపు రా అని ఉంటుంది. ఇలాంటివే కొన్ని టెన్షన్స్ అన్నమాట. అప్పట్లో మేబీ ఉండే అనుకుంటా అలాంటివి. సరే, ఏది ఏమైనా ఆయన ఆ పందిని చంపేసినప్పుడే ఆయనకు అర్థమైపోయి ఉండాలి. కానీ అప్పుడు కూడా అర్థం కాలేదు, ఎందుకంటే కళ్ళు మూసుకుపోయినాయి, అది ప్రాబ్లం. సో ఏది ఏమైనా మొత్తానికి తన ప్రాణం కోల్పోయాడు. Thank you very much.